సో ప్రస్తుతం బీఆర్ఎస్లో Harish Rao పాత్ర ఏంటి అసలు? Harish Rao ఉంటారా పోతారా?
ఆయన
ఆయన మాత్రం నేను ఉంటాను, కార్యకర్తగానే పనిచేస్తానని చెప్తున్నారు.
మీడియా అంతా సైలెంట్గా ఉంది, ఇప్పుడు మీరే అడుగుతున్నారు.
కానీ ఒకప్పుడు కేసీఆర్ తర్వాత నెంబర్ టూ ఎవరంటే Harish Rao అని చెప్పేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. సో Harish Rao ఏం చేయబోతున్నారు?
నేనేమంటున్నా అంటే ఆయన ఒక మాట డైలాగ్ అయితే పదే పదే సింపథెటిక్ డైలాగు వదిలిండు. ఏమని? నేను మేనమామ ఏలు విడిచిన మేనల్లుని కాదు, ఆయన చిటికెనేలు పట్టుకొని నడుస్తున్నా అని అన్నాడు. రెండో, మా మామ నాకు శిరోధార్యం అన్నాడు. మొన్ననైతే కేటీఆర్ అయినా ప్రెసిడెంట్, నేను ఆయన కింద పనిచేయడానికి సిద్ధం అన్నాడు. మరి రేపు కవిత పార్టీ పెడితే ఆమెతోని ఆమె కింద పనిచేయడానికి సిద్ధమా? మరి కేటీఆర్ కింద పనిచేయడానికి సిద్ధమా? ఈజ్ మంచి లీడర్ కూడా ఆయన, హార్డ్ వర్కింగ్ నేచర్, వర్క్ చేయగలుగుతాడు.
అంటే మీరు ఫస్ట్ నుంచి బీఆర్ఎస్లో ఉన్నారు కదా, సో ఎట్లా కేటీఆర్ హరీష్ రావును మనం పోల్చినట్లయితే ఎవరు బెటర్?
నేనేమంటానంటే Harish Rao ఏంటంటే కొంత గ్రౌండ్లో తిరుగు తిరగగలుగుతాడు. కేటీఆర్ అంత స్ట్రెయిన్ తీసుకోడు. అండ్ కేటీఆర్ ట్విట్టరు, సోషల్ మీడియాని నమ్ముకొని రాజకీయాలు ఒక డెబ్బై ఛానళ్ళు పెట్టేయడం ఏదో వింటా ఉన్నాం ఈ రాష్ట్రంలో. మరి మీరు కూడా ఎట్లుందో మాకు తెలియదు కానీ కేటీఆర్ అయితే పేమెంట్ మంత్లీ పేమెంట్ చేస్తున్నాడని. వీళ్ళు ఏం చేస్తారంటే పొలిటికల్ అనలిస్టులను కూడా పేమెంట్లు ఇచ్చి టీవీలలో దింపుతూ ఉంటారు. న్యూట్రల్స్ కొంతమంది న్యూట్రల్గా వస్తారు కానీ వాళ్ళు బయాస్డ్ బీఆర్ఎస్ సైడ్ మాట్లాడుతుంటారు.
బీఆర్ఎస్.
అంత అనైతికమైన రాజకీయాలు ఏదైనా చేస్తుందంటే ఈ దేశంలో ఇది బీఆర్ఎస్ పార్టీ, వారి నాయకులు, ఇది కేటీఆర్ కానీ వీళ్ళు కానీ అందరు కానీ.
Subscribe to One India and never miss an update.